సనత్ నగర్లో టిమ్స్ హాస్పిటల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలంగాణ బిల్డింగ్ సెక్రటరీ గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. సనత్ నగర్ టిమ్స్ హాస్పిటల్లో ప్రత్యేకత గుండెకి ఆపరేషన్కి సంబంధించిన వైద్యం అందించబడుతుందని, టిమ్స్ హాస్పిటల్ డిసెంబర్ తొమ్మిదవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిచే ప్రారంభించబడుతుందని తెలిపారు. హాస్పిటల్లో వెయ్యి బెడ్లు, మూడు వందల బెడ్లు, ఐసీయూ ఎమర్జెన్సీతో పాటు అత్యాధునిక టెక్నాలజీ గల పరికరాలు హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న టిమ్స్ హాస్పిటల్ పనులు దాదాపుగా తొంభై ఎనిమిది శాతం బిల్డింగ్ పనులు పూర్తి అయ్యాయని, త్వరలోనే టిమ్స్ హాస్పిటల్ సేవలు ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నారు.
త్రీ ఇంచెస్ అడిగారు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనకు అక్కడ స్క్రూ ఉంది చూడండి, దాని నుంచి మనకి ఇంకా ఎయిట్ ఇంచెస్ ఉంది సార్ పై గోడ.
పైన
అది
పర్సన్ కానీ దీన్ని కూడా అంటే
ఇది ఒక్కటి ఇంతే ఇంకా.
ఇక అవతల చేసే ఇది సనత్ నగర్ సనత్ నగర్ ఏదైతే super speciality thousand bedded hospital ఉంది, ఇది ఇనాగ్రేషన్కు సిద్ధంగా ఉంది. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఇనాగ్రేషన్ ముఖ్యమంత్రి చేతుల మీద ఇనాగ్రేషన్ జరగబోతుంది. అంత లోపల ఎక్విప్మెంట్ అన్నీ కూడా ఇన్స్టాల్ వచ్చినాయి, అవన్నీ ఇన్స్టాల్ చేయబోతున్నాం. ఈ రోజు నుండి ఇన్స్టాలేషన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపల కంప్లీట్ చేసి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ లోపల అన్నీ ఇన్స్టాల్ చేసి ట్రయల్ రన్ చేయాలని రెడీగా ఉన్నాం.
సార్, ఇప్పటి వరకు ఎన్ని పర్సెంట్ వర్క్ అయిపోయింది సార్? ఇప్పటి వరకు ఎన్ని పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయింది?
నైంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయింది, టూ పర్సెంట్ ఉంది.